ఓం నమో వెంకటేశాయ. భగవద్బంధువులందరికీ సాదర ఆహ్వానం. మనం ఫలశ్రుతిలో ఆఖరి శ్లోకాలను, ఆఖరి దివ్య శ్లోకాలను నేర్చుకుంటూ వస్తూ ఉన్నాము. అందులో భాగంగా నేను ఇంతకు ముందు అప్లోడ్ చేసిన వీడియోలో కొన్ని శ్లోకాలను మనం నేర్చుకోవడం జరిగింది. అప్పుడు చెప్పాను నేను, ఇంకో 2 శ్లోకాలు ఉన్నాయి. ఆ శ్లోకాలతో పాటు ఈ మొత్తం శ్లోకాలను మనం స్తోత్ర రూపంలో చదువుకుందాము అని. ఇప్పుడు ఇందులో ఆఖరి 2 శ్లోకాలలో మొదటి శ్లోకాన్ని మనం నేర్చుకుందాం. యదక్షర పదభ్రష్టం యదక్షర పదభ్రష్టం మాత్రాహీనంతు మాత్రాహీనంతు యద్భవేత్ యద్భవేత్ తత్సర్వం తత్సర్వం క్షమ్యతాం దేవ క్షమ్యతాం దేవ నారాయణ నమోస్తుతే. యదక్షర పదభ్రష్టం మాత్రాహీనంతు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ నారాయణ నమోస్తుతే. ఇప్పుడు మనం కలిపి చదువుకుందాం. యదక్షర పదభ్రష్టం మాత్రాహీనంతు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ నారాయణ నమోస్తుతే. ఇప్పుడు మనం తరువాయి శ్లోకాన్ని నేర్చుకుందాం. కాయేన వాచ కాయేన వాచ మనసేంద్రియైర్వా కాయేన వాచ మనసేంద్రియైర్వా కాయేన వాచ మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావాత్ ప్రకృతే స్వభావాత్ బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావాత్ కరోమి కరోమి యద్యత్ యద్యత్ కరోమి యద్యత్ సకలం సకలం పరస్మై పరస్మై నారాయణాయేతి నారాయణాయేతి సమర్పయామి సమర్పయామి. కాయేన వాచ కాయేన వాచ మనసేంద్రియైర్వా కాయేన వాచ మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతేః స్వభావాత్ ప్రకృతేః స్వభావాత్ ప్రకృతేః స్వభావాత్ కరోమి కరోమి యద్యత్ యద్యత్ సకలం సకలం పరస్మై పరస్మై నారాయణాయేతి నారాయణాయేతి సమర్పయామి సమర్పయామి. ఇప్పుడు మనం ఈ శ్లోకాన్ని మొత్తం కలిపి చదువుకుందాం. కాయేన వాచ మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావాత్ కరోమి యద్యత్ సకలం పరస్మై నారాయణాయేతి సమర్పయామి. కాయేన వాచ మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావాత్ కరోమి యద్యత్ సకలం పరస్మై నారాయణాయేతి సమర్పయామి నారాయణాయేతి సమర్పయామి.
శుభం భూయాత్. ఇప్పటి వరకు మనం ఈ ఫలశ్రుతిని కూడా పూర్తి చేసుకున్నాము. సర్వేశ్వరుడైన శ్రీ వెంకటేశ్వరుని కృపా కటాక్షాల వల్ల శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్రం అనేటటువంటి ఒక మహాయజ్ఞం, మనము సామాన్యులం కాబట్టి ఇది మనకు యజ్ఞమే. ఒక మహాయజ్ఞాన్ని మనం పూర్తి చేసుకున్నాము. స్వామివారి కృప కోసం మనం ఎదురు చూస్తున్నాము. తప్పకుండా ఈ విష్ణు సహస్రనామ స్తోత్రాన్ని చదువుకుంటే సకల శుభాలు కలుగుతాయి. కాబట్టి మనందరము ఆ స్వామి కృపకు పాత్రులమవుదాము. ఇప్పుడు మనం ఈ శ్లోకాలను స్తోత్ర రూపంలో చదువుకుందాం.
సంజయ ఉవాచ యత్ర యోగేశ్వరః కృష్ణో యత్ర పార్థో ధనుర్ధరః తత్ర శ్రీర్విజయో భూతిః ధ్రువా నీతిర్మతిర్మమ. శ్రీభగవానువాచ అనన్యాశ్చింతయంతో మాం ఏ జనాః పర్యుపాసతే తేషాం నిత్యాభియుక్తానాం యోగక్షేమం వహామ్యహం. పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే. ఆర్తా విషణ్ణా శిథిలాశ్చ భీతాః ఘోరేషు చ వ్యాధిషు వర్తమానాః సంకీర్త్య నారాయణ శబ్దమాత్రం విముక్త దుఃఖా సుఖినో భవంతు. యదక్షరపదభ్రష్టం మాత్రాహీనం తు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ నారాయణ నమోస్తుతే. కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావాత్ కరోమి యద్యత్ సకలం పరస్మై నారాయణాయేతి సమర్పయామి.
ఇప్పటి వరకు మనం విష్ణు సహస్రనామ స్తోత్రం ఫలశ్రుతి చక్కగా నేర్చుకున్నాము. తరువాత వీడియోలలో మనం లక్ష్మీ అష్టోత్తర శతనామ స్తోత్రాన్ని నేర్చుకుందాము. సర్వం శ్రీ వెంకటేశ్వర చరణార్పణమస్తు. స్వస్తి.